తిరుమల శ్రీవారికి పుష్ప కైంకర్యం చేసేందుకు పదకొండవ శతాబ్దంలో రామానుజుల ఆధ్వర్యంలో అనంతాళ్వార్ అనే వైష్ణవ భక్తుడు కర్ణాటకలోని శ్రీరంగపట్నం సమీపం కిరంగూర్ గ్రామం నుండి తిరుమల చేరుకుంటాడు. తిరుమల శ్రీవారి ఆలయ సమీపంలో తోటపని, అలాగే నీటి కోసం బావి తవ్వే పని చేస్తూ ఉంటాడు అనంతాళ్వార్. ఇందులో తనకు చేదోడు వాదోడుగా తన సతీమణి సహాయం తీసుకుంటాడు. ఆ సమయంలో ఆమె గర్భవతిగా ఉండడం, అనంతాళ్వార్ పడే ఇబ్బందులను చూసి జాలిపడిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఓ బాలుని రూపంలో వస్తాడు. అనంతాళ్వార్ గుణపంతో బావి తవ్వుతూ మట్టిని తట్టలో పోస్తే ఆయన భార్య ఆ మట్టి తట్టని తీసుకుని దూరంగా వెళ్లి పోసి వచ్చేది. ఇదంతా గమనిస్తున్న శ్రీనివాసుడు బాలుని రూపంలో వచ్చి అనంతాళ్వార్ని ఉద్దేశించి, నేను మీకు సహాయం చేస్తాను అంటే అనంతాళ్వార్ అంగీకరించరు. తదుపరి ఆ బాలుడు ఆయన భార్యకైనా సహాయం చేస్తానని అంటే ఆమె సరేనని అంగీకరిస్తుంది. ఆమె మట్టి తట్టను తీసుకుని వెళ్లి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. భార్య తొందర తొందరగా మట్టి తట్టలు తీసుకెళ్లి రావడం గమనించిన అనంతాళ్వార్ భార్యను అడిగితే ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెబుతుంది. దీంతో ఆగ్రహించిన అనంతాళ్వార్ కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుని మీదికి విసురుతాడు. అది వెళ్లి బాలుని గడ్డానికి తగులుతుంది. ఆ బాలుడు అక్కడి నుంచి వెళ్లిపోతే అనంతాళ్వార్ మళ్లీ బావి తవ్వే పనిలో నిమగ్నమైపోతాడు. ఆ తర్వాత సాయంత్రం చక్కగా పూలమాలలు అల్లి బుట్టలో పెట్టుకుని శ్రీవారి ఆలయానికి వెళ్తాడు అనంతాళ్వార్. ఆలయంలోని శ్రీనివాసుని గడ్డం ప్రదేశంలో దెబ్బ తగిలి రక్తం రావడం చూసిన అనంతాళ్వార్ అయ్యో, తాను గుణపం విసిరింది ఎవరి మీదకో కాదు, సాక్షాత్తు శ్రీనివాసుడేనని గ్రహిస్తాడు. స్వామివారి గడ్డంపై పచ్చకర్పూరం అద్దుతాడు. ఇప్పటికీ మనం అనంతాళ్వార్లు స్వామివారి మీద విసిరిన గుణపాన్ని తిరుమల శ్రీవారి ఆలయ మహద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండే దృశ్యం మనం చూడవచ్చు. శ్రీ అనంతాళ్వార్ బృందావనం శ్రీవారి ఆలయం వెనుక వైపున ఉంటుంది. అంతేకాదు, శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి ఊరేగింపుగా ఏడాదికోసారి శ్రీ అనంతాళ్వార్ బృందావనానికి వెళ్లడం భక్తుడికి భగవంతుడిచ్చే ప్రాధాన్యతకు నిదర్శనంగా, భక్తి పరమార్థంగా కనిపిస్తుంది.